సూతులవారు శౌనకాది మునులకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి జీవిత చరిత్ర అలాగనే మహత్యమును వివరించుట. భారతదేశంలో నైమిశారణ్యము చాలా పవిత్రమైనది. శౌనకాది ముని పుంగవులందరూ ఆ అరణ్యములోనే నివసించుచు తపస్సు చేసుకొనుచుండేవారు. వ్యాస మహర్షి రచించిన పద్దెనిమిది పురాణాలు సూత మహర్షి చెప్పగా శౌనకాది మునీశ్వరులు విన్నారు. ఆ పురాణము వినే సమయంలో శౌనకాది మునీశ్వరులు సూత మహర్షిని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి జీవిత చరిత్ర మరియు అతని మహత్యములను గూర్చి చెప్పమని ప్రార్థించిరి. సూతుల వారు సంతసించి వారిని చూచి ఇలా అన్నారు. మునీశ్వరులారా, ఈ భూమండలముపై నివసించు మానవ కోటినుద్ధరించుటకు శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటాచలము మీద వెలసి ఉన్నాడు. ఆ వెంకటేశ్వరుడు కలియుగ ప్రత్యక్ష దైవము. భక్తుల కష్ట సమయములందు ఆదుకుంటూ సర్వకాల సర్వవస్థలందు కాపాడుచున్నాడు. మీరు కోరిన ఈ దివ్యమైన చరిత్ర అతి పవిత్రమైనది. ఈ కథను పఠించిన వారికి, విన్నవారికి, ఈ క్షేత్రమును దర్శించిన వారికి అతి సులభముగా జన్మరాహిత్యము లభించును. భక్తులైన మీరందరూ భక్తి శ్రద్ధలతో వినవలసినదిగా చెప్పి సూత మహర్షి తన అంబున గురువైన వేదవ్యాసుని ధ్యానించగా వెంటనే కథ సంగ్రహమంతా కన్నులకు కట్టినట్లు కనిపించసాగెను. సూతముని శౌనకాది మొదలగు ముని పుంగవులతో ఇలా చెప్పనారంభించెను. నారదముని బ్రహ్మదేవుని పుత్రుడు, గొప్ప దైవభక్తుడు. హరినామ స్మరణ చేస్తూ పద్నాలుగు లోకాలు ఆటంకము నది లేక సంచరించుచుండాడు. భక్తులకు పతివ్రతలను రక్షించుటకు, దుష్టులను శిక్షించే విషయాల్లో దేవతలకు తోడుగా ఉండి కలహములు కల్పించి ఆనందించు స్వభావము కలవాడు. ఒకానొకప్పుడు నారద మహర్షి తన తండ్రి అయిన బ్రహ్మదేవుని దర్శించుటకు సత్యలోకమునకు వెళ్ళెను. ఆ సమయమున బ్రహ్మదేవుడు పద్మాసనం మీద కూర్చొని ఉన్నాడు. బ్రహ్మ భార్య సరస్వతీదేవి పక్కనే కూర్చొని వీణను క్రమబద్ధముగా మీటుచు గానము చేయుచున్నది. ఆ సభలో ఇంద్రుడు, దిక్పాలకులు, సూర్యుడు మొదలైన నవగ్రహాలు, సప్త ఋషులు వారి వారి పనుల కొరకు బ్రహ్మ వద్దకు వచ్చి ఉండేరి. ఆ సమయములోనే నారద మహర్షి సభలోనికి ప్రవేశించి బ్రహ్మకు సరస్వతీదేవికి నమస్కరించెను. బ్రహ్మదేవుడు నారదుని ఆశీర్వదించి కూర్చుండమనెను. సభలోని వారంతా నారదుని రాక వలన వింతలు విశేషాలు తెలుసుకోవచ్చునని సంబరపడుచుండిరి. బ్రహ్మదేవుని చూసి నారదుడు, తండ్రి, శ్రీహరి కృష్ణావతారము ముగించిన తర్వాత భూలోకమున అవతరించలేదు. కావున భూలోకమందు నరులు దుండగములకు లోనై పాపభీతి రహితులగుచున్నారు. భువిలోని మానవులు నుద్ధరించుటకై శ్రీమన్నారాయణమూర్తి అవతరించుటకు ఉపాయము చెప్పమని ప్రార్థించెను. బ్రహ్మదేవుడు నారదుని ఉద్దేశము గ్రహించి, నాయనా, నీవు త్రిలోక సంచారివి, నీకు తెలియని తంత్రములు లేవు. సంకల్పము మాత్రమున ఎన్నో మహత్కార్యములు చేయగల శక్తి నీ అందు ఉండి కూడా నన్ను అడుగుచున్నావా? నీవు చేపట్టిన కార్యములో నీవు విజయము సాధించగలవు. అందువలన లోక కళ్యాణం జరుగుతుంది. నీవు కీర్తివంతుడు కాగలవు అని బ్రహ్మదేవుడు నారదునితో చెప్పెను. తండ్రి వద్ద సెలవు తీసుకుని నారదుడు భూలోకమునకు పయనమయ్యెను. నారదుడు చేయబోవు కార్యమునకు దేవతలు మిక్కిలి సంతోషించిరి. నారదుడు హరినామస్మరణ చేస్తూ గంగానది తీరమును చేరుకున్నాడు. ఆ నదీ తీరమున కశ్యపుడు మొదలైన మునీశ్వరులంతా చేరి లోక కళ్యాణార్థము మహాయజ్ఞమును చేయుచుండిరి. ఆ యజ్ఞము జరుగు స్థలమునకు నారదుడు వెళ్ళెను.
మునులందరూ తగు రీతితో నారదుని గౌరవించి మునీశ్వరులు చేయుచున్న యజ్ఞమును గూర్చి నారదుని మునికి తెలిపిరి. అందులకు నారదుడు సంతసించి, మునీంద్రులారా, మీరు చేయుచున్న యజ్ఞము లోక కళ్యాణము కొరకు గదా, బాగానే యున్నది. కానీ మీరు మహాభక్తితో చేస్తున్న ఈ యజ్ఞమునకు ఫలకర్త ఎవరు? ఈ యజ్ఞ ఫలమునకు అర్హులు త్రిమూర్తులలో ఎవరు? మహర్షులారా, నాకు కలిగిన ఈ ధర్మ సందేహమును మీరు తీర్చి పుణ్యము కట్టుకోవలసినది అని కోరెను. నారదముని ప్రశ్నలకు మునులంతా తెల్లబోయారు. త్రిమూర్తులలో ఎవరి పేరు చెప్పుటకు సాహసించలేకపోయిరి. మునుల నుంచి సమాధానము రానందువలనకు నారదుడు తనలో తానే నవ్వుకొని, మునీంద్రులారా, అర్థము తెలియక చేసే ఈ యజ్ఞమంతయు వ్యర్థమే కదా. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురిలో సత్వగుణము కలిగి మోక్షమిచ్చే దేవునకు ఈ యజ్ఞఫలము సమర్పించండి అని చెప్పెను. మునులు తమలో తాము ఆలోచింపసాగిరి. నారదుని సంశయమునకు సమాధానములు వారికి తోచిన విధముగా చెప్పిరి. బ్రహ్మదేవుని పక్షము కొందరు, శివదేవుని పక్షము ఇంకొందరు, ఇంకొందరు శ్రీహరి పక్షమున నిలిచిరి. శివుడే గొప్ప దైవమని జైన మతస్థులు చేతులెత్తిరి. నారాయణుడే యజ్ఞఫలమునకు అర్హుడని వైష్ణవ భక్తులు, సృష్టికర్తైన బ్రహ్మదేవుడే గొప్పయని బ్రహ్మపక్షము వారు తెలియచేసిరి. ఈ విధముగా మునీశ్వరులు వారి వారి ఇష్ట దైవాలను గూర్చి గొప్పలు చెప్పుకొనసాగిరి. అన్యపక్షము వారి దైవమును హాస్యం చేస్తూ తర్జన భర్జన తిరస్కరణములు చేసుకొనసాగిరి. యజ్ఞశాల అంతయు అల్లకల్లోలమైనది. మంత్రాలు చదవటం మాని వాదనములకు దిగి యజ్ఞము చేయుట మాని మునులు కలహించుకోసాగిరి. ఈ వాదనములను నారద మహర్షి గమనించి, మునిపుంగవులారా, మీరు యజ్ఞ సంపన్నులు, ధర్మధర్మములు మంచి చెడు తెలిసి ఉండి కూడా ఇలా కలహించుకొనుట పాడి కాదు. భగవంతుని గొప్పతనము తెలుసుకొనుట భక్తుల విధి. సత్వగుణము, రజోగుణము, తమోగుణము అను త్రిగుణములందు సత్వగుణమే మిక్కిలి ప్రధానమైనది కనుక త్రిమూర్తులలో శాంతమూర్తిని కనుగొనవలయును. త్రిమూర్తులను పరీక్షించుట నిప్పుతో చెలగాటమాడినట్లు కనుక మీలో భృగు మహర్షి గొప్ప తపస్సు చేసి అనేక.